రైతు భరోసా ముఖ్య సమావేశం. N T M news Sangareddy జిల్లా ఇన్ఛార్జి టి సంగమేశ్వర్. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం మర్వేల్లిలో రైతు భరోసా సమావేశంలో స్పెషల్ ఆఫీసర్ సత్యనారాయణ మాట్లాడుతూ, సాగుకు పనికొచ్చే భూములన్నిటికీ రైతు భరోసా, వ్యవసాయానికి పనికిరాని భూములు కమర్షియల్ భూమికి రైతు భరోసా రాదు. ఎకరానికి ఆరువేల రూపాయలు, భూమిలేని ఉపాధి కూలీలకు జాబ్ కార్డు ఉండి కనీసం ఇరవై రోజులు ఉపాధి హామీలుగా పనిచేసే ఉండాలి, వారికి మాత్రమే ఆరు వేలు రూపాయలు చెల్లించడం జరుగుతుంది అని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నూతన ఆహార భద్రత కార్డుల మంజూరు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ స్కోర్ చైర్మన్ పట్లోళ్ల సంగమేశ్వర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న పథకాల గురించి, రుణమాఫీ, కరెంటు గురించి, ఫ్రీ బస్సు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆహార భద్రత కార్డుల గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న agriculture A revenue department officer Upender Reddy, Srivas Reddy, తాజా మాజీ ఉపసర్పంచ్ చాకలి బస్వారాజ్, మాజీ ఉపసర్పంచ్ మంగలి వీరయ్య, బాదరగా శరణం, సుకూరి అశోక్, టి రామన్న, జగదయ్య, చాకలి నర్సిములు మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
లేదు, మన ఇళ్ళ జాగాలకు ఇవ్వడానికి లేదు. పక్కకు ఇప్పుడు పక్కకు పది ఎకరాలు ఇది ఉంది కదా మన రాజుది, అది గవర్నమెంట్ కింద డిక్లేర్ అయింది కాబట్టి దానికి ఇవ్వరు. అట్లనే ఇంక మిగతా ఏమైనా ఉంటే కమర్షియల్ ఉన్నప్పుడు ఏదానికి ఇవ్వరు. అది క్లియర్ మనకు అర్థమైపోయింది. మనం కూడా ఏంటంటే ఏదైతే వ్యవసాయానికి అనుకూలంగా లేదో ఆ భూములకు ఇవ్వరు, మిగతా వాటికి అన్ని ఇస్తారు. ఒకటి. రెండోది ఇళ్ళ విషయం. ఇళ్ళు అనేది కొత్త ఏం కాదు, ఎప్పటి నుంచో ఏ ప్రభుత్వం ఇస్తూనే ఉన్నారు, అది నడుస్తూనే ఉంది. ఈనాడు ఐదు లక్షల రూపాయలు ఒక్కరికంటే ఒక బెనిఫిషరీకి ఐదు లక్షలు అంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళ జాగ ఉండాలా, ఇల్లు కట్టుకోవాలా. ఇంతకుముందు ఇల్లు కట్టుకున్నా లేపుకున్నారు, ఇప్పుడు అది ఉండదు. బేస్మెంట్ కాడికి వెళ్ళి మూడు స్టేజ్లు ఉంటాయి. బేస్మెంట్ కావాలి, లెంటల్ కావాలి, మీద కంప్లీట్ కావాలి, అయితేనే డబ్బులు వస్తాయి. అటువంటి వాళ్ళే ఎలిజిబుల్ వాళ్ళు కట్టుకోండి. ఏమి భూమన్నా ఇంటున్నావా? నీకు రెన్యువల్ చేయక పైసలు కట్టకపోతే వాడు ఇస్తారా? బ్యాంక్ కూడా ఏం ఇస్తారు? ఇవన్నీ మనం తెలుసుకోవాలా, ఇంకా ఏం కావాలని అడగాల. అన్నిటికీ గవర్నమెంట్ చాలా చక్కగా ఆలోచన చేసి ఓ రోజు అటు ఇటు అందరికీ వస్తాయి. ఈ స్కీమ్లన్నీ మనం అమలు చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఉంటే మన దగ్గర అనుకుందాం. ఇప్పుడు నేను చెప్పకుండా ఇప్పుడు ఈడ ఉన్నది అనుకో, ఈ రోడ్డుకు ఉన్నది, పక్కకు భూమి ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అది సొంతం ఎట్లా వస్తుంది? గుట్టల్ని గుట్టలకి ఏమంటే ఓడిస్తారు? ఇంతకుముందు ఇచ్చారు ఇచ్చారు వాళ్ళు కూడా ఏదో వాళ్ళు తప్పు చేశారని అంటలేను, ఇచ్చారు కాబట్టి ఇప్పుడు అవన్నీ కొన్ని తీసేయాలి. అవన్నీ అనవసరంగా కొందరు పోతున్నాయి, బాగా డబ్బులు ఉన్న వాళ్ళకి పోతున్నాయి అని ఆలోచనతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తీసుకొని ఉన్నాయి చెప్పుదాం ఏదంటే అయ్యా ఇది ఉన్నాయి వెంకటేష్, ఇవన్నీ సర్వే చేసారు కాక వాళ్ళు గవర్నమెంట్ చేసేది కాక నువ్వు అన్నీ నీకు మన ఊరికి ఏదో వెయ్యిలు వందలు అంటే రావు. ఊర్లో నిజానికి ఇరవై మందో ముప్పై మందో మూడు వేల ఐదు వందలు అని చెప్పింది కదా సార్ మనకు. నియోజకవర్గంకు మూడు వేల ఐదు వందలు అంటే ఎన్ని వస్తాయి ఒక ఊరికి? పది ఇరవై వస్తాయి. మన ఊరికి ఇరవై ముప్పై పది ఎన్నో వస్తాయి. కాబట్టి నిజానికి అది ఎవరికి అవసరం, ఏ పార్టీ అని ఉండదు, నేను పార్టీకి అంటలేదు. ఎవరికున్నా వాళ్ళకి వచ్చేటట్టు, వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకు, కట్టుకున్న వాళ్ళకు వద్దు, కట్టుకోవాలి, వాళ్ళకి ఏముండదు. ఏమైనా కిరాయికుంటారు, వాళ్ళు తగ్గుకుంటారు, కష్టాలు ఉంటాయి కదా చాలా మందికి. ఏమి రా ఫస్ట్ వాళ్ళు మీరు సెలెక్ట్ చేయండి, ఇరవై మంది మనం ఇంకో పది రోజులు ఎక్కడో తక్కువ మంత్రి కాడికి తెచ్చుకుందాం, అది చేద్దాం. తర్వాత ఒక కాలనీ కట్టాలని మంత్రికి ఆలోచన, ఇక్కడ జాబ్ కూడా ఉంది, అది ఇంకో ప్రయత్నం చేద్దాం. ఈ గుడి పక్కకి ఎక్కడో అది వచ్చే సంవత్సరం, ఇప్పుడు కాదు, ఇప్పుడు టైం లేదు, ఇప్పుడు అర్జెంట్ ఉన్నది ఇది. రేపు ఈ నెల ఆఖరి వరకు ఇవన్నీ జరిగిపోవాలి. ఏం కావాలి? కరెంటు రావాలా, బియ్యం రావాలి, ఇల్లు రావాలి, రైతు బంధు రావాలా, ఇవన్నీ ఈ పైలి వరకే, అవతల లేదు. ఈ పది పదిహేను రోజులు అందరిలో జమ అయిపోతాయి. మీరు జమ కాకపోతే నాకు అడుగు ఎట్లా కావచ్చు వస్తుంది, చాలా నాకే అడుగు, నేను చెప్తాను ఎట్లా రావచ్చు చూద్దాం. తప్పకుండా ఇవన్నీ వస్తాయి. ఒక ఏడాది రెండు నెలల నీళ్ళు వస్తాయి. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు వస్తాయి, మళ్ళీ ఐదేళ్ళు కాదు, రెండు నెలల్లో వస్తాయి గ్యారెంటీ. సర్వే జరుగుతుంది అంతా ఇక్కడ పెదరెడ్డిపేట. అది ఇవన్నీ జరగబోతూ ఉన్నాయి. మనం ఎందుకంటే రైతులు అన్నిటికంటే ముఖ్యం ఈ ప్రభుత్వానికి అనే ఆలోచనతో ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకు సర్వీస్ చేయాల్సిందే. చేస్తే తప్పకుండా మరి ఇదన్నీ పండిస్తాం, లేకపోతే ఎవరు చేస్తారు? ఇవన్నీ తెస్తుంది పని చేయడానికి అందరు కౌలు పెట్టుకుంటున్నాం, పోతున్నాం హైదరాబాద్. ఏం బొమ్మను ఈ నియోజకవర్గంలో ఊళ్ళో ఉంటే నువ్వేమంటున్నావు ఇప్పుడు, నేను కూడా ఎందుకు చేస్తా, నేను కూడా పెట్టుకుంటాను, నువ్వు కూడా పెట్టుకో.
వాళ్ళ పని
ఇట్లా కాదు, వ్యవసాయం చేయడం వల్ల తప్పకుండా లాభం ఉన్నది.
వ్యవసాయం చేస్తే ఎవరు
ఇప్పుడు ఇగో ఇన్నో నేను చెప్తున్నా కదా, నువ్వు మీకే తెలుసు కదా, నేను వేరే ఊళ్ళో మాట్లాడతలేను కదా. నాకు ఇంచుమించు వంద ఎకరాలు ఉన్నది, నేను అంతా నేనే చేస్తున్నా కదా, సొంతం చేస్తలేనా? రోజు వచ్చి చూసిపోతాను నేను ప్రతి ఊరికి, ప్రతి చేను పోతాను నేను. ఎందుకు చెప్తున్నా అంటే అందరు చేయాలని, అందులో ఏమొస్తుంది పోతుంది తర్వాత, వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్తోనే తప్పకుండా వస్తుంది. ఎందుకు లాభం వస్తుంది, కానీ మనం కష్టపడం, మొదలే చేయకుంటే వ్యవసాయంలో ఏమొస్తుంది, ఏం రాదు.
కష్టం చేయకుంటే ఉంటుంది మరి.
అంటే రాకపోవచ్చు. ఒకటే మనం పత్తి ఒకటి పట్టుకొని కూర్చుంటే కాదు, మార్చుకోవాలి, పంట మార్పిడి కావాలా. వ్యవసాయంలో ఎన్నున్నాయి ఇప్పుడు అంతా హార్టికల్చర్ మార్చుకోవాలంటే మనతో అయితే లేదు. నేను అన్ని పాములు అని పెట్టి పెడుతున్నాను అంటే సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. పాములాయనకి ఇస్తలేదా? అందరికీ ఇస్తుంది. మనం తెలుసుకోకపోతే ఏం చేస్తాం? పాములాయనకు మొత్తము డ్రిప్ ఇస్తున్నారు, వాళ్ళు చెట్లు ఇస్తున్నారు, కొద్దిగా కట్టించుకుంటారు మనతో పది ఇరవై శాతం, మిగతా వాళ్ళే ఇస్తారు ఫ్రీగా. బోర్ ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు, ఫెన్సింగ్ కాడికలు ఇస్తున్నారు. మనం తెచ్చుకోవాలా, మనం అర్థం చేసుకోవాలా, తెచ్చుకుంటే మనకు లాభం అవుతుంది, రైతులకు లాభం అయితే. ఇవన్నీ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి గవర్నమెంట్ స్కీమ్స్. మనం అంత దూరం ఎందుకు అనుకుని నాకు ఎందుకంత కావచ్చు.
రెండోది రైతు ఆత్మీయ భరోసా కార్యక్రమం, మూడోది ఇందిరమ్మ ఇండ్లు, నాలుగు రేషన్ కార్డ్స్. వీటన్నిటి కూడా మనకు మన రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా కూడా మనకు ఈ నెల పదహారో తారీఖు అంటే ఈ రోజు నుంచి పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ మరియు పంచాయతీరాజ్ శాఖ అనుబంధ శాఖల ఆధ్వర్యంలో క్షేత్రస్థాయి పరిశీలన జరుగుతుంది. క్షేత్రస్థాయిల పరిశీలన అంటే ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు. ఆ పరిశీలన చేసిన తర్వాత మనకి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు, అంటే ఈ ఐదు రోజులు పదహారు నుంచి ఇరవయో తారీఖు వరకు ఏదైతే క్షేత్రస్థాయి పరిశీలన జరిపి ఏదైతే మనకు అర్హులు అనర్హులుగా మనము అనుకుంటామో అట్టి లిస్టును మొత్తం కూడా మళ్ళా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ రైతులందరితోటి, ప్రజలందరితోటి, ప్రజానాయకులతోటి అందరితోటి కలిపి గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆ గ్రామ సభలో ఈ ఐదు రోజులు సర్వే చేసినటువంటి వివరాలను మొత్తం కూడా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, అర్హులైతే ఇబ్బంది లేదు, అనర్హులైతే ఎందుకు అనర్హులుగా చేసినాము అన్న కారణాలతోటి మనము ఆ గ్రామ సభల్లో అందరికీ వినిపించి గ్రామ సభ ఆమోదం తీసుకున్న తర్వాత అట్టి వివరాలను మనము ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఆ పంపించిన తర్వాత ఆ సంక్షేమ పథకాలన్నిటి కూడా ఆ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో జరగడం జరుగుతుంది. అందులో ముందుగా రైతు భరోసా కార్యక్రమం. గత ప్రభుత్వం మనకు ఇది రైతు బంధు అనే పేరుతోటి ఎకరాకు ఐదు వేలు రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు రైతు భరోసా అనే పథకంతోటి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏ ఒక్క రైతు పేరు కూడా వ్యవసాయం చేస్తున్నటువంటి ఏ ఒక్క రైతు పేరును కూడా తొలగించడం జరగదు. వ్యవసాయ యోగ్యమైనటువంటి ప్రతి ఎకరాకు వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రతి రైతుకు రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. కేవలం ఒక నాలుగు కేటగిరీలు మాత్రమే మనకు ఈ రైతు భరోసా కార్యక్రమానికి అనర్హులుగా, అనర్హత కేటగిరీలుగా ప్రకటించడం జరిగింది. అందులో ఒకటేంది, ఎక్కడైతే సర్వే నెంబర్లు కొన్ని భూములు ఉన్నాయి, ఆ భూములు కొన్ని గతంలో పట్టాదారు భూములుగా నిర్ధారించబడ్డాయి. కానీ కాలక్రమేణా అక్కడ ఇల్లు కట్టుకోవటము, రెసిడెన్షియల్ కాలనీలుగా తయారైనాయి కాబట్టి అక్కడ ఎలాంటి వ్యవసాయం అనేది జరుగుతలేదు. కాబట్టి అట్టి సర్వే నెంబర్లను మనం రైతు భరోసాకు అనర్హతగా ఉంటుంది, ఎక్కడైతే ఇల్లు గట్టిలు కాలనీలుగా తయారైనాయో మాత్రమే. ఈ రెండో కేటగిరీ ఏంటిది, కొన్ని భూముల్లో కొంచెం ఇప్పుడు రియల్ ఎస్టేట్ వెంచర్లు అయినాయి. వాళ్ళు వ్యవసాయానికి కొనుక్కున్న భూములు నాన్ అగ్రికల్చర్ కింద కన్వర్షన్ చేసుకొని గోదాములు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, మైనింగులు, వివిధ వ్యాపార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంటే వ్యవసాయ భూమిని మార్చుకొని. సో అలాంటి భూములన్నిటి కూడా రైతు భరోసా అనేది వర్తించదు భూములకు. మూడో కేటగిరీ ఏంది, ప్రభుత్వమే కొన్ని చోట్ల ప్రభుత్వ అవసరాల రీత్యా అంటే కొన్ని ఇండస్ట్రీసు, వ్యాపార పరిశ్రమల కోసం కావచ్చు, IT కోసం కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం కావచ్చు, ఆ రకంగా ప్రభుత్వం సేకరించి ఆ సేకరించిన భూములకు ప్రభుత్వము ఆల్రెడీ నష్టపరిహారం చెల్లించి ఉంటుంది. ప్రభుత్వం సేకరించిన భూములకు నష్టపరిహారం చెల్లించి ఉంటుంది. ఆ నష్టపరిహారం చెల్లించిన భూములన్నిటికీ కూడా రైతు భరోసా అనేది వర్తించదు. ఇంకో నాలుగో కేటగిరీ ఏంది? ఇలా వ్యవసాయ భూములు లెక్కన మనకు కనపడతాయి రైతు పేరు మీద, కానీ క్షేత్రస్థాయి పోయినప్పుడు అక్కడ ఏముంటుంది? పెద్ద పెద్ద కొండలు గుట్టలు, పెద్ద పెద్ద రాళ్ళు రప్పలతోటి నిండి ఉంటుంది. అక్కడ మనము దున్నకం చేయలేము, వ్యవసాయము చేయలేము. అది పూర్తిగా వ్యవసాయానికి అనుకూలంగా ఉండదు. కాబట్టి అట్టి భూములను కూడా మనము రైతు భరోసాకు అర్హత లేకుండా చేయడం జరుగుతుంది. తప్పిస్తే ప్రతి ఒక్క రైతుకు అది ఒక పంట వేసిండా రెండు పంటలు వేసిండా అనేది అప్రస్తుతం. ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా వర్తిస్తుంది. కొందరు రైతులకు అపోహ ఏంది, సార్ మా భూమి ఉంది కానీ నేను నాకు కాలం బాగా రాక నేను కూలీనాలు పని చేసుకోవడానికి హైదరాబాద్కు ఎక్కడికో వలసలు వెళ్ళడం జరిగింది, పడావు ఉంచిన అంటారు. అట్టి పడావుడు భూములకు కూడా మనకు రైతు భరోసా వర్తిస్తుంది. కొందరికి అనుమానం ఉండొచ్చు, సార్ మాకు ప్రభుత్వం ఇచ్చింది అసైన్ ల్యాండ్స్ గతంలో, కానీ మాకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల రీత్యా మేము సాగుకు చేయలేకపోయినాం అనొచ్చు. అయినప్పటికీ కూడా అది వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే కంపల్సరీగా వ్యవసాయం చేయకపోయినా వారికి ఆ రైతు భరోసా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా రైతుకు ఏదో మా పేరు తొలగిస్తారు, మేము పంట వేస్తే ఇస్తారు, పంట వేయకపోతే ఇయ్యరు అనేది అపోహ మాత్రమే. భూమి ఉన్న ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా వస్తుంది. వ్యవసాయానికి యోగ్యంగా ఉన్న ప్రతి భూమికి కూడా, ప్రతి గుంటకు కూడా రైతు భరోసా వర్తిస్తుంది. ఇది క్లియర్గా ఉండండి. రెండోది ఏంది, ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా పథకం ఉంది. రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద పాప వీరందరూ రైతులు కాబట్టి భూమి ఉన్న రైతుకు వస్తుంది, వ్యవసాయం చేసిన రైతులందరూ కూడా భరోసా ఇస్తుంది. కానీ మన ప్రభుత్వం ఏం చేస్తుంది, భూమి లేనిటువంటి పేదలకు కూడా, భూమి లేకుండా ఉన్న నిరుపేదలకు వాళ్ళు ఉపాధి హామీ చేసుకుంటున్నటువంటి అర్హత ఉన్న వ్యక్తులకు కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి అర్హులు ఎవరు? ఆయనకు భూమి ఉండకుండా ఉండాలి, ఒక గుంట కూడా భూమి ఉండొద్దు ఒకటి. రెండోది, భూమి ఉండకుండా ఆయన పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరములో మినిమం ఒక ఇరవై రోజులైనా కూడా ఉపాధి హామీ పనికి జాబ్ కార్డు ఉండి ఉపాధి హామీ పని చేసి ఉండాలి. ఇరవై రోజులు మినిమం చేసి ఉండి భూమి లేనిటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్టి వాళ్ళు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఇరవై పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో కూడా సో నాకు భూమి ఉన్నోళ్ళకే ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, నా భూమి లేని పేదలు పంచుకోవట్లేదు నాకు అపోహ వద్దు, భూమి లేని వాళ్ళకు కూడా ప్రభుత్వము డబ్బులు ఇస్తుంది. ఇది రెండోది. మూడోది ఇందిరమ్మ ఇండ్లు. గతంలో ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాపాలన కింద ప్రతి ఒక్క రైతులు చాలామంది కూడా మాకు ఇండ్లు లేవు, ఇల్లు లేని పేదలు మాకు ఇల్లు కట్టుకోవాలన్నట్టుగా ప్రజాపాలన కింద అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ అప్లికేషన్ కూడా ప్రభుత్వం కూడా డేటా చేయడం జరిగింది. ఆ డేటా చేసిన తర్వాత మన డిసెంబర్ మాసంలో జనవరి ఫస్ట్ వీక్లో కూడా మన వ్యవసాయ మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా, రెవెన్యూ శాఖ ద్వారా, అనుబంధ శాఖల ద్వారా మనం ప్రతి ఇంటికి కూడా పోయి ఆ ఇందిరమ్మ ఇండ్లు హౌస్ హోల్డ్ సర్వేను కూడా నిర్వహించడం జరిగింది. అంటే వాడు నిజంగానే వానికి ఇల్లు ఉందా లేదా, ఉంటే ఏ పరిస్థితిలో ఉంది, ఆయనకు భూమి ఉందా లేదా, ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉందా లేదా, స్థలం ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉందా లేదా, అది ఆయన సొంత భూమేనా, ఇంకేదన్నా ఇతరత్రా ఉన్న అన్ని కారణాలను కూడా విశ్లేషించి దాన్ని కూడా చేయడం.